ఓం శాంతి. ఈరోజు మురళి 23/3/2025 సండే. అవ్యక్త బాప్దాదా గారి మధుర మహావాక్యం. మురళి యొక్క డేటు 2/11/2004లో బాబా నడిపించిన మురళి. మురళి యొక్క హెడ్లైన్: స్వ ఉపకారులుగా అయ్యి అపకారులకు కూడా ఉపకారం చెయ్యండి. సర్వశక్తులు సర్వగుణాలతో సంపన్నమై సమాన దాతలుగా కండి. స్వ ఉపకారులుగా, స్వయంకి ఉపకారులుగా కండి. స్వయంకి ఉపకారమేమి? నన్ను నేను ఫస్ట్ డివిజన్లో వచ్చేకి అర్హులుగా చేసుకోవటమే స్వ ఉపకారం. రాధాకృష్ణుల రాజ్యంలో, ఫస్ట్ రాధాకృష్ణుల రాజ్యంలో డెనాయిస్టీలో ఫస్ట్ డివిజన్లో రాజా అంతఃపురంలో వచ్చేటువంటి ఆత్మగా కావాలి. ఇదే స్వ ఉపకారం. దానికోసం తీవ్ర పురుషార్థం చేయాలి. అపకారుల పైన కూడా ఉపకారం చేయండి. చాలా పెద్ద విషయం ఇది, ఆత్మాభిమానులకే సాధ్యం ఇది. అపకారులకు కూడా నెపమెన్నక ఉపకారము చేయువాడే నేర్పరి సుమతి అని మనం వింటూ వచ్చినాం. కానీ అపకారుల పైన ఉపకారం చేయడం ఆత్మాభిమానిగా ఉన్నప్పుడే సాధ్యమవుతుంది. సర్వశక్తులు సర్వగుణాలతో సంపన్నమై సమాన దాతలుగా కండి, గౌరవాన్ని ఇవ్వండి. ఈరోజు స్నేహసాగరుడు తమ నలువైపులా ఉన్న స్నేహి పిల్లలను చూసి హర్షితమవుతున్నారు. సాకార రూపంలో సమ్ముఖంగా ఉన్నా లేదా స్థూల రూపంలో దూరంగా కూర్చొని ఉన్నా కానీ అందరికీ ఈ స్నేహమున్న కారణంగా అది బాబా వద్ద కూర్చొని ఉన్నాము అన్న ఈ అనుభవాన్ని చేయిస్తోంది. స్నేహం కారణంగా బాబా వద్ద ఉన్నామనే అనుభవం చేయిస్తోంది. పిల్లల ప్రతి ఒక్కరి స్నేహము బాబాను సమీపంగా అనుభవం చేయిస్తోంది. పిల్లలైన మీరందరూ బాబాపై ఉన్న స్నేహము వలన సమ్ముఖంగా చేరుకున్నారు. పిల్లల ప్రతి ఒక్కరి మనస్సులో బాప్దాదా యొక్క స్నేహము ఇమిడి ఉంది. దీనిని బాప్దాదా చూశారు. ప్రతి ఒక్కరి మనస్సులో నా బాబా అన్న ఈ హృదయపూర్వకమైన పాఠం రోగుతూ ఉంది. స్నేహం కారణంగా మేరా బాబా, మీఠా బాబా, ప్యారా బాబా, శుక్రియా బాబా అనే పాట మ్రోగుతూ ఉంది. దాది జానకీజీ యొక్క పాట. స్నేహమే ఈ దేహము మరియు దేహ సంబంధాల నుండి అతీతంగా చేస్తుంది. స్నేహమే మాయాజీతులుగా చేస్తుంది. ఎక్కడైతే హృదయపూర్వక స్నేహం ఉంటుందో అక్కడ మాయ దూరం నుండే పారిపోతుంది.
స్నేహం అనే సబ్జెక్ట్లో, పరమాత్మ స్నేహం అనే సబ్జెక్ట్లో పిల్లలందరూ పాస్ అయ్యారు. ఒకటి స్నేహము, మరొకటి సర్వశక్తివంతుడైన బాబా ద్వారా సర్వశక్తుల ఖజానా లభిస్తోంది. ఒకటి స్నేహము ఉంది, రెండవది సర్వశక్తివంతుడైన బాబాతో సర్వశక్తుల ఖజానా కూడా లభిస్తోంది. స్నేహం యొక్క విలువ ఎంత చెప్పినారు. పరమాత్మ స్నేహము నా బాబా అన్న వెంటనే బాబా పైన స్నేహం ఉన్న కారణంగా నా బాబా అంటున్నారు, నా బాబా అనే పాట పాడుతున్నారు. బాబా పైన స్నేహమున్న కారణంగానే దేహము మరియు దేహ సంబంధాల నుంచి అతీతంగా అయ్యారు. స్నేహం కారణంగానే మోహజిత్తులుగా మాయాజిత్తులుగా అయ్యారు. ఎక్కడ హృదయపూర్వక స్నేహం ఉంటుందో అక్కడ మాయ దూరం నుండినే పారిపోతుంది, అంటే మాయాజిత్తులుగా అవుతారు. మరి ఈరోజు బాప్దాదా ఒకవైపైతే స్నేహాన్ని చూస్తున్నారు, మరొక వైపు శక్తి సేన యొక్క శక్తులను చూస్తున్నారు. ఎంతగా స్నేహం ఇమిడి ఉందో అంతే సర్వశక్తులు ఇమిడి ఉన్నాయా? బాప్దాదా పిల్లలందరికీ ఒకే రకమైన శక్తులనిచ్చారు. మాస్టర్ సర్వశక్తివంతులుగా తయారు చేశారు. కొందరిని సర్వశక్తివంతులుగా, కొందరిని శక్తివంతులుగా తయారు చేయలేదు. మీరందరూ కూడా మీ స్వమానంగా మాస్టర్ సర్వశక్తివంతులము అని అంటారు కదా. మరి ప్రతి ఒక్కరూ తమలో సర్వశక్తులను అనుభవం చేస్తున్నారా? సర్వశక్తులు, అష్టశక్తులు ప్రాధాన్యంగా, మరి సర్వశక్తులు, అష్టశక్తులు ఉంటే సర్వశక్తులు ఉన్నట్లే. మరి ప్రతి ఒక్కరూ తమలో సర్వశక్తులను అనుభవం చేస్తున్నారా అని బాప్దాదా నలువైపులా ఉన్న పిల్లలను అడుగుతున్నారు. సదా సర్వశక్తులపైన అధికారుల? సర్వశక్తులు బాప్దాదా యొక్క వారసత్వమైనాయి. మరి మీ వారసత్వం పైన మీకు అధికారం ఉందా? ఉందా అధికారం? టీచర్లు చెప్పండి, అధికారం ఉందా? ఆలోచించి చెప్పాలి. పాండవులు అధికారం ఉందా? సదా ఉందా లేదా అప్పుడప్పుడుందా? శక్తి సైన్యం యొక్క ఆర్డర్ ద్వారా ఎప్పుడు ఏ శక్తి అవసరమైతే ఆ శక్తి హాజరవుతోందా? శక్తి సైన్యం యొక్క ఆర్డర్ ద్వారా ఎప్పుడు ఏ శక్తి అవసరమైతే ఆ శక్తి హాజరవుతోందా? పని అయిపోయినాక హాజరైతా ఉందా? ఇప్పుడు పిలిస్తే ఎప్పుడో హాజరైతా ఉందా? ఎట్లా అని అవసరమైన సమయంలో జీ హజూర్ హాజిర్ అని అంటోందా? ఆలోచించండి. ఇప్పుడు నాకు సహనశక్తి కావాలి, కానీ పని అయిపోయినాక అయ్యో సహించుకుంటే బాగుండునే, అయ్యో కొంచెం మాట్లాడకుండా ఉంటే బాగుండునే, అయ్యో ఈ పని చెయ్యకుండా ఉంటే బాగుండునే అని పని అయిపోయినాక గుర్తుకొస్తా ఉందా? పని కంటే ముందు గుర్తుకొచ్చి శక్తిని ఆహ్వానం చేసి పాస్ అవుతున్నారా? ఇది బాబా వాళ్ళు ప్రశ్నిస్తున్నారు.
తో జీ హజూర్ అని అంటుందా ఆలోచించండి. చూడండి, అధికారి ఆర్డర్ చేయడం మరియు శక్తి జీ హజూర్ అని హాజరు కావడం జరగాలి. ఎటువంటి సమయమో ఎటువంటి పరిస్థితియో దాని అనుసారంగా ఏ శక్తిని ఆహ్వానిస్తే ఆ శక్తిని కార్యంలో పెట్టగలగాలి. ఏ శక్తిని ఆహ్వానిస్తే ఆ శక్తిని కార్యంలో పెట్టగలగాలి. సమాయించే జాగాలో ఎదుర్కొనే శక్తి, ఎదుర్కొనే శక్తి జాగాలో సమాయించుకునే శక్తి ఉండకూడదు. కొన్ని కొన్ని విషయాలు సమాయించుకోవాల్సి ఉంటుంది, కొన్ని విషయాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. చాలా చాలా కేర్ఫుల్గా ఉండాలి. అటువంటి అధికారి ఆత్మలుగా అయ్యారా? ఎందుకంటే బాబా వారసత్వాన్ని ఇచ్చారు మరియు ఆ వారసత్వాన్ని మీరు మీదిగా చేసుకున్నారు, మీదిగా చేసుకున్నారు కదా. కనుక మనది అనుకున్న దానిపైన అధికారం ఉంటుంది. ఏ సమయంలో ఏ విధితో అవసరం ఉంటుందో ఆ సమయంలో దాన్ని కార్యంలో పెట్టాలి. మీకు ఇముడ్చుకునే శక్తి అవసరం అనుకోండి, సమాయించుకునే శక్తి, ఇముడ్చుకునే శక్తి రావాలని ఆర్డర్ చేశారు. అప్పుడు మీ ఆర్డర్ని గౌరవించి జీ హజూర్ అంటూ వస్తుందా? అలా అవుతుందా అనుకుంటే, అలా అవుతుంది అనుకుంటే తల ఊపండి, చేతిని ఊపండి. అప్పుడప్పుడు వస్తుందా లేదా సదా వస్తుందా? సదా వస్తే సదా సక్సెస్ఫుల్ కదా. మాస్టర్ సర్వశక్తివాన్ ఆత్మలు. సదా వచ్చిందంటే సదా విజయం, సదా తీవ్ర పురుషార్థం, సదా ఎగిరే కళ్ళల్లో వెళ్ళడం ఉంటుంది. కానీ 10 సార్లు ఇముడ్చుకున్నారు, 11వసారి కాస్త హెచ్చు తక్కువలైంది, అలా ఉందా? సదా మరియు సహజంగా హాజరు కావాలి. సమయం గడిచిపోయిన తర్వాత రాకూడదు. చెయ్యడమైతే దీనిని చెయ్యాలనుకున్నాము కానీ ఇలా అయిపోయింది అని అనకూడదు, అలా ఉండకూడదు. సర్వశక్తులకు అధికారి అని వారినే అంటారు. ఈ అధికారం బాప్దాదా అయితే అందరికీ ఇచ్చారు, కానీ సదా అధికారులుగా అవ్వడంలో నంబర్ వారుగా అయిపోతారనేది గమనించాల్సిన విషయం. సదా అధికారులుగా కావడంలోనే నంబర్ వారుగా అవుతారు. సర్వాధికారులుగా అయ్యే దాంట్లోనే నంబర్ వారు. సదా మరియు సహజంగా ఉండాలి, న్యాచురల్ నేచర్గా ఉండాలి. ఎన్ని కండిషన్స్! సదా, సహజంగా, న్యాచురల్ నేచర్గా ఉండాలి.
సర్వ అధికారాలు. అందుకు విధి బాబాతో ఎలా హుజూర్ అని అంటారో, జీ హుజూర్ అంటారో, హాజిర్ హుజూర్ అని అంటారో బాబా ఏ విధంగా అంటారో ఆ విధంగా అలా హుజూర్ హాజిర్ అని అంటారు, హాజిర్ హుజూర్ అని అంటారు. కనుక జీ హజూర్ బాబాని పిలుస్తానే హా హా పిల్లలారా వచ్చేస్తున్నానని వచ్చేస్తారు కదా సంయోగం చేయడానికి, అది బాబా అంటున్నారు. కనుక ఏ పిల్లలైతే హజూర్ యొక్క ప్రతి శ్రీమతాన్ని జీ హజూర్ అని నడిపిస్తారో వారి ముందు సర్వశక్తులు హాజరైపోతాయి. ప్రతి ఆజ్ఞలో జీ హజూర్, ప్రతి అడుగులో జీ హజూర్ అంటాయి. ఒకవేళ ప్రతి శ్రీమతంలో జీ హజూర్ అని లేకపోతే ప్రతి శక్తి ప్రతి సమయము జీ హజూర్ అనదు. ప్రతి శ్రీమతం, ఇక్కడ కండిషన్ చెప్పిరి బాబా, ప్రతి శ్రీమతంలో జీ హజూర్ అని ఉంటే సదా ప్రతి శక్తులు కంట్రోల్లో ఉంటాయి, హాజరైపోతాయి. ఒకవేళ అప్పుడప్పుడు బాబా శ్రీమతమును లేదా ఆజ్ఞను పాలన చేసినట్లయితే శక్తులు కూడా హాజరవ్వాలన్నా హాజరు కావు. మీ ఆర్డర్ని అప్పుడప్పుడు పాలన చేస్తాయి. మీరు బాబా శ్రీమతాన్ని అప్పుడప్పుడు చేస్తే శక్తులు కూడా మీ యొక్క ఆర్డర్ని అప్పుడప్పుడు పాటిస్తాయి. ఆ సమయంలో అధికారులకు బదులుగా అధీనులుగా అయిపోతారు. బాప్దాదా ఈ రిజల్ట్ని చెక్ చేశారు. అప్పుడు ఏం చూశారు? నంబర్ వారీగా ఉన్నారు. అందరూ నంబర్ వన్లు కాదు, నంబర్ వారీలు. మరియు సదా సహజంగా లేరు. అప్పుడప్పుడు సహజమవుతోంది, అప్పుడప్పుడు కాస్త కష్టమవుతోంది. బాప్దాదా పిల్లలు ప్రతి ఒక్కరిని బాబా సమానంగా చూడాలనుకుంటున్నారు. నంబర్ వారుగా చూడాలనుకోరు, నంబర్ వన్గా చూడాలనుకుంటారు. మీ అందరి లక్ష్యము కూడా బాబా సమానంగా అవ్వాలనే కదా. సమానంగా అవ్వాలన్న లక్ష్యం ఉందా లేదా నంబర్ వారుగా అవ్వాలన్న లక్ష్యం ఉందా? ఒకవేళ అడిగితే అందరూ సమానంగా కావాలనే చెప్తారు. కనుక చెక్ చేసుకోండి, సర్వశక్తులు ఉన్నాయా? సర్వ అన్న పదమును అండర్లైన్ చేయండి. సర్వగుణాలు ఉన్నాయా? బాబా సమానమైన స్థితి ఉందా? ఒక్కోసారి స్వస్థితి, ఒక్కోసారి పరిస్థితి విజయాన్ని పొందడం లేదు కదా. ఒకవేళ పరిస్థితి విజయాన్ని పొందినట్లయితే అందుకు కారణం తెలుసు కదా.
స్థితి బలహీనంగా ఉన్నప్పుడు పరిస్థితి దాడి చెయ్యగలదు. స్థితి బలహీనంగా ఉంటే పరిస్థితి దాడి చేస్తుంది. ఎట్లా శరీరంలో వీక్నెస్ ఉంటే అనారోగ్యాలు దాడి చేస్తాయి, అట్లా ఆత్మలో బలహీనతలు ఉంటే మాయ అటాక్ చేస్తుంది, పరిస్థితులు అటాక్ చేస్తాయి. సదా స్వస్థితి విజయంగా ఉండాలి. అందుకు సాధనం సదా స్వమానము మరియు సమ్మానాల బ్యాలెన్స్ ఉండాలి. సదా స్వమానము మరియు సమ్మానాల బ్యాలెన్స్ ఉండాలి. స్వమానదారి ఆత్మ స్వతహాగానే గౌరవాన్నిచ్చే దాతగా ఉంటుంది. స్వమానదారి ఆత్మ స్వతహాగానే గౌరవాన్నిచ్చే దాతగా ఉంటుంది. వాస్తవానికి ఎవరికైనా గౌరవాన్ని ఇవ్వడం అనగా ఇవ్వడం కాదు, గౌరవాన్ని తీసుకోవడం. గౌరవాన్ని ఇవ్వడమే తీసుకోవడం. గౌరవాన్ని ఇచ్చేవారు అందరి మనస్సుల్లో స్వతహాగానే మాననీయులుగా అవుతారు. బ్రహ్మాబాబాని చూశారు కదా, ఆదిదేవులుగా ఉన్నా కానీ, డ్రామాలో మొదటి ఆత్మ అయినా కానీ సదా పిల్లలకు గౌరవాన్ని ఇచ్చారు. పిల్లలకు తనకంటే కూడా ఎక్కువగా ఇతరుల ద్వారా గౌరవాన్ని ఇప్పించారు. పిల్లలకు తనకంటే కూడా ఎక్కువగా ఇతరుల ద్వారా గౌరవాన్ని ఇప్పించారు. మమ్మాని ఎట్లా ముందు పెట్టారు. ఎంతమంది బాబా పోతే ఏ ఊరికైనా ఎవరిని పంపించద్దండి, బాబానే వచ్చేస్తారు స్టేషన్కి, అందరూ వద్దు అనేవాళ్ళు. ట్రైన్లో పోతే బాబా ట్రైన్లోనే ఎక్కువ పోయేవాళ్ళు కదా. సో మమ్మ పోతే ముందే బాబా లెటర్ రాసేవాళ్ళు, మాతేశ్వరి జగతంబ వస్తూ ఉంది మీ దగ్గరికి, మీరు ఎంత కావాలనో అంత మంచిగా అందరితోనూ స్వాగతం పలికించండి అని. సో అట్లా మమ్మాని మాతలను ముందు పెట్టారు బాబా. బ్రహ్మా బాబా మాననీయులుగా అయ్యారు. ప్రతి ఒక్కరి మనస్సులో బ్రహ్మా బాబా మాననీయులుగా అయ్యారు. మరి గౌరవాన్ని ఇచ్చారా లేదా గౌరవాన్ని తీసుకున్నారా? గౌరవాన్ని ఇవ్వడం అనగా ఇతరుల మనస్సులో స్నేహ బీజాన్ని నాటడం. విశ్వం ముందు కూడా విశ్వ కళ్యాణకారి ఆత్మ ఎప్పుడైతే ఆత్మలకు స్నేహంతో గౌరవాన్ని ఇస్తారో అప్పుడే దీన్ని అనుభవం చేస్తారు. వర్తమాన సమయంలో ఒకరికొకరు గౌరవాన్ని ఇచ్చుకునే ఆవశ్యకత బాప్దాదా చూశారు. అంటే గౌరవాన్ని ఇచ్చుకోవడం లేదు, ఇవ్వాలి అని బాబా చెప్తున్నారు. గౌరవాన్ని ఇచ్చేవారే విధాత ఆత్మగా కనిపిస్తారు. గౌరవాన్ని ఇచ్చేవారే బాప్దాదా యొక్క శ్రీమతాన్ని గౌరవించే ఆజ్ఞాకారి పిల్లలు.
గౌరవాన్ని ఇవ్వడమే ఈశ్వరీయ పరివారం యొక్క మనస్పూర్వక ప్రేమ. గౌరవాన్ని ఇచ్చేవారు స్వమానంలో సహజంగానే స్థితులవుతారు. ఎందుకని? ఏ ఆత్మలకైతే గౌరవాన్ని ఇస్తారో ఆ ఆత్మల ద్వారా హృదయపూర్వకంగా ఆశీర్వాదాలు లభిస్తాయి. ఈ ఆశీర్వాదాల బండారా స్వమానమును సహజంగా మరియు స్వతహాగా గుర్తు తెప్పిస్తుంది. కనుక బాప్దాదా నలువైపులా ఉన్న పిల్లలతో విశేషంగా దీనిపైన అండర్లైన్ చేయిస్తున్నారు. సమ్మాన దాతలుగా కండి. బాప్దాదా వద్దకు ఏ పిల్లలు ఎలా వచ్చినా కానీ, బలహీనులు వచ్చారు, సంస్కారాలకు వశమైన వారు వచ్చారు, పాప భారాన్ని మోసుకొని వచ్చారు, కఠిన సంస్కారాలను తీసుకొని వచ్చారు, అయినా కానీ బాప్దాదా పిల్లలు ప్రతి ఒక్కరిని ఏ దృష్టితో చూశారు? నా అతి ప్రియమైన గారాబాల పిల్లలు, ఈశ్వరీయ పరివారంలోని పిల్లలు కనుక గౌరవాన్ని ఇచ్చారు. మరియు మీరు స్వమానదారులుగా అయ్యారు కనుక ఫాలో ఫాదర్, బాబాని అనుసరించండి. ఒకవేళ సహజంగా సర్వగుణ సంపన్నులుగా అవ్వాలనుకుంటే సమ్మానదాతగా కండి. అర్థమైందా? సహజం కదా? సహజమా లేదా కష్టమా? టీచర్లు ఏమని భావిస్తున్నారు? సహజమా? ఇవ్వడం కొందరికి సహజం, కొందరికి కష్టమా? లేక అందరికీ ఇవ్వడం సహజమా? మీ టైటిల్ సర్వ ఉపకారి. అపకారము చేసేవారికి కూడా ఉపకారం చేసేవారు కనుక చెక్ చేసుకోండి. సర్వ ఉపకారి దృష్టి, వృత్తి, స్మృతి ఉన్నాయా? ఇతరులకు ఉపకారం చేయడం అనగా స్వయంనకే ఉపకారం చేసుకోవడం. మరి ఏం చేయాలి? గౌరవాన్ని ఇవ్వాలి కదా. వేరువేరు విషయాలను ధారణ చేయడంలో ఏదైతే కష్టపడుతూ ఉంటారో అవన్నీ తొలగిపోతాయి. ఎందుకంటే సమయం యొక్క వేగం చాలా వేగంగా వెళ్తోంది, సమయం ఎదురు చూస్తోంది. కనుక మీ అందరూ ఏర్పాట్లు చేసుకోవాలి. సమయం కోసం ఎదురు చూడడం సమాప్తమైపోవాలి. ఏ ఏర్పాట్లను చేసుకోవాలి? మీ సంపూర్ణత మరియు సమానతల గతిని తీవ్రం చేసుకోవాలి. చేసుకుంటూ ఉన్నామని కాదు, తీవ్రగతిని చెక్ చేసుకోండి. తీవ్రగతి ఉందా? స్నేహంతో కొత్త కొత్త పిల్లలు కూడా చేరుకున్నారు. బాప్దాదా కొత్త కొత్త పిల్లలను చూసి సంతోషపడుతున్నారు.